చంద్రబాబు నాయుడు గారి ప్రొడక్షన్లో, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో, చంద్రబాబు నాయుడు గారి ప్రొడ్యూసర్గా
ఓకే.
ఆయన పిలిచినప్పుడు, ఆయనకు అవసరమైనప్పుడు ఆయనకి వెయ్య ఆయన వెయ్యమన్న క్యారెక్టర్ వేసి, ఆయన చెప్పమన్న డైలాగులు చెప్పి, పవన్ కళ్యాణ్ గారు ఆయన కోసం ఆయన పార్టీ పెట్టల, రాష్ట్ర ప్రజల కోసం ఆయన పార్టీ పెట్టల.
ఓకే.
ఆయన పార్టీ పెట్టింది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని ఆపదలో ఆదుకోవడం కోసం ఆయన ఆదేశాల మేరకు పార్టీ పెట్టారు. పాపం ఆయన అభిమానులకు అది తెలియలా, తెలియకపోవచ్చు.
అంటే జన
ఇంకా ఇంకా అభిమానం ఉంది కాబట్టి, ఇప్పుడు అతనంటే కొంతమందికి సినీ నటుడిగా గుండెల్లో అభిమానం ఉంది కాబట్టి
అంటే బయట చెప్పండి.
గుండెల్లో అభిమానం ఉంది కాబట్టి అతను అతను చేసే నటన అది నటనని గ్రహించలేకపోతున్నారు
ఓకే.
గ్రహించలేకపోతున్నారు. వాస్తవంగా మీరు చెప్పండి, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారికి అవసరం లేకుండా జనంలోకి పవన్ కళ్యాణ్ గారు వచ్చారా? పద్నాలుగు నుంచి ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మీరు అబ్జర్వ్ చేయండి, చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు అవసరమైతే ఆ రోజు డేట్స్ ఇచ్చి క్యారెక్టర్ ఫిక్స్ చేసుకొని వేషం మార్చి, బట్టలు మార్చి, మాటలు మార్చి
లేదు. బయటకు వచ్చారు. బయటకు వచ్చారు.
డైలాగులు చెప్తారు డైలాగులు చెప్తారు. ఆయనకి అది అలవాటు, ఆయన వృత్తి కూడా అదే. కాల్ షీట్స్ ఇచ్చి రెమ్యునేషన్ తీసుకొని నటించడం ఆయన వృత్తి.
ఓకే.
దాన్ని రాజకీయాల్లోకి ఇమిడింపజేసి చంద్రబాబు నాయుడు గారి ప్రొడక్షన్లో, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో, చంద్రబాబు నాయుడు గారి ప్రొడ్యూసర్గా
ఓకే.
ఆయన పిలిచినప్పుడు, ఆయనకు అవసరమైనప్పుడు ఆయనకి వెయ్య ఆయన వెయ్యమన్న క్యారెక్టర్ వేసి, ఆయన చెప్పమన్న డైలాగులు చెప్పి ముగిచ్చేస్తారు.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడ ఒకటి, పవన్ కళ్యాణ్ గారు అప్పుడు పదవిలోకి రాకముందుకు జనాలకు వచ్చి తిరిగాడు, ఇప్పుడు ఎందుకు రాలేకపోతున్నాడు? వీళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తా, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అధికారం ఉండి కూడా ఎందుకు రాలేకపోతున్నాడు ఉప ముఖ్యమంత్రి మళ్ళీ పైగా? సో ఎందుకోసం?
మీ ఛానల్ యజమాని మాట కాదని నువ్వు బయటకు వచ్చేమన్నా మాట్లాడతావా?
లేదు, లేదు, లేదు.
మరి తన యజమాని మాట కాదని అతను వచ్చి ఏమన్నా చెప్పగలడా? తన యజమాని ప్రభుత్వంలో, తన యజమాని అధికారంలో ఉండగా తన యజమాని చేసిన తప్పుల్ని అతను ఎందుకు ఎత్తి చూపిస్తాడు?
ఓకే.
ఎత్తి చూపిస్తే అతని ఉద్యోగం ఉంటుందా?
ఓకే.
ఉండదు కదా.
ఓకే.
అది అతని ఉద్యోగం ఉండదు, అతని క్యారెక్టర్ ఉండదు.
ఓకే. ఇప్పుడు ఇంకోటి, కడప జిల్లాలో వచ్చేసి ఫోర్ ఇయర్స్ పాప రేప్ చేసినప్పుడు కూడా స్పందించలేదు. సో దేనికోసం అనుకోవచ్చు అంటే స్పందించద్దన్నారా లేకుంటే ఎట్లా అన్నట్టు?
ఆయన ఆయన టైం అయిపోయిందండి, ఆయన క్యారెక్టర్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా ఏదైనా క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ వేషం కడతారు. ఒకప్పుడు చెగువేరా క్యారెక్టర్ వేశారు, సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్ వేశారు.
అవును. అవును.
కమ్యూనిస్టులతో ఒక క్యారెక్టర్ వేశారు, రకరకాల క్యారెక్టర్ వేసి ఇప్పుడు సనాతన వేషం వేశారు, సనాతన వేషం వేశారు.
అవును. అవును.
ఇంకా వేరే క్యారెక్టర్ ఏది ఫిక్స్ అవ్వాలి అతనికి. వేరే క్యారెక్టరు కథకుడు కథ రాయలా,
ఓకే.
డైరెక్టర్ క్యారెక్టర్ ఫిక్స్ చేయలా.
ఆ!
డైరెక్టర్ క్యారెక్టర్ ఫిక్స్ చేసి కథకుడు కథ రాసినప్పుడు మళ్ళీ ఈ సనాతన వేషం నుంచి వేషం మార్చి, లుక్కు మార్చి, స్క్రిప్ట్ మార్చి, డైలాగులు మార్చి మళ్ళీ అప్పుడు సీన్లోకి వచ్చి
హ్మ్. అంటే స్క్రిప్ట్ ఇస్తేనే సరే బయటికొస్తాడు. అంతే కదా!
ఎస్
అంటే ఆయన మంచితనం కూడా చూపిస్తున్నారు కదండి. అప్పుడు ఆర్మీ జవాన్కి యాభై లక్షలు ఇచ్చారు, మొన్న కొణిదెల అనే గ్రామానికి కూడా యాభై లక్షలు ఏదో ఇచ్చారు, దాన్ని కూడా చూడొచ్చు కదా.
కొణిదెల గ్రామానికి ఇచ్చింది. ఈరోజు అలాంటి సంఘ సేవలు సామాన్య రైతులు కూడా చేస్తున్నారు. ఆయన సామాన్య రైతులు కూడా చేస్తున్నారు. అట్లా అనుకుంటే సినిమా యాక్టర్లు చాలామంది చేశారు. మహేష్ బాబు గుండె ఆపరేషన్లు కొన్ని వేల మందికి గుండె ఆపరేషన్లు చేయించారు. ఆయన రాజకీయాల్లో ఉన్నాడా? లేడు కదా. వాళ్ళ అన్నే బ్లడ్ బ్యాంక్ పెట్టాడు. రాజకీయాల పార్టీ తీసేసినా బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నాడుగా. మీరు ఒకరికి ఏదో ఆదుకొని దానం చేసి దాన్ని రాజకీయానికి పులిమి రాజకీయంలాగా దాన్ని చూసి దాని దాని ద్వారా పబ్లిసిటీ పొంది దాని ద్వారా మంచి పని చేశాడు. అలా చాలామంది చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంకటప్పయ్య అని డిజేబుల్ స్కూల్ పెట్టి కొన్ని కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఆ స్కూల్ నడుపుతూ అనేక మందికి సేవ చేస్తున్నారు. అనేక మందికి చాలా చేశారు. ఈ చేతికి చే ఈ చేతి నుంచి దానం ఇస్తే ఈ చేతికి తెలియకూడదు, కుడి చేతి నుంచి దానం ఇస్తే ఎడం చేతికి తెలియకూడదు. అది దానం చేసేవాడి యొక్క సిద్ధాంతం, ధర్మం. దాన్ని పబ్లిసిటీ చేసుకొని దాన్ని ప్రాపగాండ చేసి ప్రమోట్ చేస్తున్నారంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థమైపోతుంది.
సో ఇప్పుడు వచ్చి అంటే జమిలీ ఎన్నికలు అంటున్నారు, లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలైనా ఏ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు? కూటమి కూటమిలానే ఉంటుందా? పవన్ కళ్యాణ్ ఒకవేళ సింగిల్గా వస్తే గెలిచే ఛాన్స్ ఉందా?
అర్థమైంది కదా వాళ్ళు సింగిల్గా వస్తే ఎవరెవరికి ఏమైందో. ప్రజలకి ప్రజలకి సింగిల్గా వస్తే ప్రజలు ఏం చేశారు? ఒకడిని డొక్కలో పొడిచారు, ఒకడిని మాడు మీద కొట్టారు, ఒకడు కింద పడేసి తొక్కారు. వాళ్ళు అర్థమయ్యే కలిసి వచ్చారు. విడిపోతే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టే ముప్పై ఏళ్ళు మేము కలిసి ఉంటాం, మేము కలిసే పోటీ చేస్తాం అని చెప్పేసి ఎవరు అడగకుండానే వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఎవడు అడిగాడండి వీళ్ళని కలిసి పోటీ చేస్తారు, విడిపోయి పోటీ చేస్తారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరన్నా అడిగారా? మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అయ్యా అంటే మేము కలిసే పోటీ చేస్తాం. మీరు ఇచ్చిన హామీలు ఏందయ్యా అంటే కొమ్మినేని ఆ మాట అన్నాడు. రైతు భరోసా ఏదయ్యా అంటే అరే అలా వాడేదో తిట్టాడు.
మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకొని మీరు పరిపాలన కొనసాగించండి అయ్యా. ఈ ఆడబిడ్డల మాన ప్రాణాల సంగతి ఏందయ్యా అంటే, అలా వాడు మా వాడిని భలే తిట్టాడు, ఇట్లా ఇట్లా డైవర్షన్ చేస్తున్నారు.
డైవర్షన్ పోటీ
ఇక్కడ పరిపాలన చేయండి. అధికారం ఇచ్చారు, సేఫ్ జోన్లో ఉన్నారు, నూట అరవై నాలుగు సీట్లతో అత్యధిక మెజార్టీలో ఉన్నారు, పైన కింద సర్కారు ఉంది. ఇంకొక విషయము, కూటమి సర్కారు కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ మద్దతు లేకపోతే నిలబడే పరిస్థితి లేదు. దాన్ని ఉపయోగించుకొని నిధులు తేండి, ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయండి, సంక్షేమ పథకాలు ఇచ్చిన మాటలు అమలు చేయండి, తప్పేం లేదు. అలా కాకుండా అలా కాకుండా దాన్ని అడ్డం పెట్టుకొని, ఆ బలాన్ని అడ్డం పెట్టుకొని, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అది అడిగితే కేసు పెడతా, ఇది అడిగితే కేసు పెడతా, అలా మాట్లాడితే ఒప్పుకోను, ఇలా మాట్లాడితే ఒప్పుకోను, ఎందుకా మీకు అధికారం ఇచ్చింది?
ఈ డైవర్షన్.
నేను ఎర్రి బుక్ ఒకటి రాశా, ఆ ఎర్రి బుక్ ప్రకారం ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే లోపలేస్తా, ఇది కాదు కదా ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మీరు ఎందుకు వచ్చారు, ఏమని చెప్పొచ్చారు, రాజ్యాంగ వ్యవస్థలు ఏం చెప్తున్నాయి? ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఒకప్పుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో బీఫ్ టాలో కలిసింది అని చెప్పేసి ఆ దేవదేవుడి మీద అబద్ధం ఆడితే సుప్రీంకోర్టు మాడు పగలగొట్టింది. సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేసి బీఫ్ టాలో కలవలేదని చెప్పారు, రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఏమైంది? ఆ రోజు ఆ రోజు మాట్లాడిన సనాతన సనాతనులందరూ, ధార్మిక సంస్థలన్నీ, ఈ సామాజిక మాధ్యమాలన్నీ, డిబేట్లు పెట్టిన సామాజిక మాధ్యమాలన్నీ చెంప పెట్టున కొట్టినట్టు కాదా? కొమ్మినేని శ్రీనివాస శ్రీనివాసరావు గారి మీద పెట్టిన కేసు అట్లన్నారు, ఇట్లన్నారు, అదన్నారు, ఇదన్నారు అని అనని మాటలు అన్నట్టు హడావుడి చేశారు. సుప్రీంకోర్టు ఏమన్నది? మాడు పగల కొట్టినట్టు కాదా?
ఓకే అండి, ఫైనల్ క్వశ్చన్ ఒకటి.